ఇందరికీయ భయం ములిచ్చుచేయి కందువకు మంచి బంగారుచే వేదోధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ చోణీదివ్యకరుణాతమోహరణ తండ్రీ వెంకటేశ ప్రభో ఆ స్వామి వారి దర్శనమే దశావతారముల యొక్క దర్శనం ఎందుకంటే నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతి తా ఇచ్చారూపం విరాజిత అని భవిష్యోత్తర పురాణం ఆయనని దేవతలెవ్వరూ చెక్కలేదు విశ్వకర్మ చెక్కలేదు తనంత తానుగా నిలబడినటువంటి మూర్తి అటువంటి మహానుభావుడు ఏ చేతితో దశావతారాలలో ఉద్ధరించాడో ఆ స్వామి దర్శనమే దశావతార దర్శనము అందుకే వెంకటాచలం వెళ్లి చక్కగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్వామి పుష్కరిణిలోంచి బయటికొచ్చి